మేడం, ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానం అంటారు కదా మేడం. సో పెళ్ళైన తర్వాతకి ఆడవాళ్ళు ఇంటి పేరు ఎందుకు చేంజ్ చేసుకోవాలి మేడం అసలు?
ఆడవాళ్ళు ఇంటి పేరు చేంజ్ చేసుకోవాలి అని ఎక్కడ రాజ్యాంగంలో రాసలేదు.
మేడం.
ఓకే, పూర్వం నుంచి వస్తున్న ఆచారం వల్లనో ఓకే అలా చాలామంది చేంజ్ చేసుకుంటూ ఉంటున్నారు.
హ్మ్. మేడం.
ఇప్పుడు చాలామంది చదువుకుంటున్నారు, అప్పుల్లో అంత ఎడ్యుకేషన్ లేదు.
అవును. లేదు.
చట్టం ముందు ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే.
అవును మేడం.
ఓకే, బయాస్ లేదు, ఇద్దరు సమానం.
బయాస్ లేదు.
మరి ఎంతమంది మగవాళ్ళు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ వైఫ్ సర్నేమ్ తీసుకోవట్లేదు కదా, అలానే లేడీస్ కూడా వీళ్ళ హస్బెండ్ సర్నేమ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇంటి పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు.
తీసుకోవట్లేదు. అవసరం లేదు.
అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు రోజుల్లో వీళ్ళ సర్టిఫికెట్స్ అన్నీ తన్ తండ్రి ఇంటి పేరుతో ఉండడం వల్ల, ఆ తర్వాత ఇది చేంజ్ చేసుకోవడం వల్ల సర్నేమ్ చాలాసార్లు అన్నెసరీ కాంప్లికేషన్స్ వస్తున్నాయి.
ఆ!
That doesn't mean నేను చేంజ్ చేసుకోవద్దు అని చెప్పట్లేదు, అది వాళ్ళ వ్యక్తిగతంగా సంబంధించిన విషయం.
హ్మ్.
వాళ్ళు మార్చుకోవాలి అనుకుంటే మార్చుకోవచ్చు, లేదు అని అంటే they can keep their paternal surname, ఏదైతే ఫాదర్ నుంచి వచ్చిందో ఆ సర్నేమే వాడుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అంతేగాని ఎక్కడ రాజ్యాంగంలో కానీ లా కానీ చెప్పలేదు ఆడవాళ్ళకి పెళ్ళి అవ్వగానే భర్త సర్నేమే, భర్త ఇంటి పేరుతోనే వాళ్ళు పిలువబడాలి, భర్త ఇంటి పేరు ఉండాలి అని ఎక్కడా రాసలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.